హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బెంగళూరులో హాల్ట్ అయినాం. ఈ పార్కింగ్లో ఉన్నది చూడండి. ఈరోజు హాల్ట్ మా బండి. అదిగో మా బండి. ఈరోజు ఈ బండి వెళ్తుంది మాది. ఇప్పుడే వంట అయితే షురూ చేస్తున్నాం. మా వాళ్ళు అయితే ఇక స్టవ్ వెలిగిస్తారు.
దాంట్లోనే ఉంది.
ఇప్పుడు దాన్ని వెలిగానికి మీరు ఎన్ని చెంటాలు వాడాలో చూద్దాం. ఇప్పుడు మీకు వెలుగుతుంది అది. వెలిగిస్తే మాత్రం మీరు అంతే ఇక.
గ్రేట్ అంటారా?
అట్లిట్టు అయితే స్టవ్ వెలిగించారు. ఇప్పుడు పిన్ను కొట్టు.
ఏ అది పర్ణ బిడ్డ ఎక్కుతే మనం
ఈరోజు అయితే ఎగ్గు కర్రీ వండుతున్నాము, ఎగ్గు పులుసు. మేము ముగ్గురం ఉన్నాము. ముగ్గురు గురించి ఆరు గుడ్లు, రెండు పూటలకైతే వండుకుంటున్నాం. అన్నం అయితే ఉడుకుతుంది. మావాడు ఇక కూరగాయలు తరుగుతున్నాడు. ఎగ్స్ అయితే ఉడికినాయి. దీన్ని ఒలిచి ఇప్పుడు కర్రీ చేయాలి. ఎగ్స్ అయితే తీసుకొని ఇప్పుడు నూనెలో కొంచెం పసుపు వేసి ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కర్రీలో వేద్దాం, కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది.
ఫస్ట్ చెప్తావా?
ఆనియన్ పచ్చిమిర్చి వేసినాక
ఇవాళ అయిపోయాడు. కారం ఎక్కువ వచ్చేది ఇవాళ.
చాలు చాలు వద్దని చెప్పిన.
పోయలేదండి, ఓ రెండో కూర అయిపోయావు ఇవాళ.
మూత వచ్చింది. నేను మూత ఇది.
హాయ్, ఏం చేస్తున్నాం మనం ఇప్పుడు?
భోజనం రెడీగా ఉన్నాం.
ఇప్పుడే వంట అయితే అయిపోయింది. భోజనం చేస్తాక అయితే రెడీగా ఉన్నాం. మా వాళ్ళు చూడు ఎట్లా కాసుకురో, ఎప్పుడు పెడతామా అని చూస్తున్నారు. పెడతాం. కోడిగుడ్లు, టమాటా, అన్నం. మా డైనింగ్ ఇక మా డిక్కి ఇది, మా బెడ్రూము, మా డైనింగ్ అన్నట్టు ఇది. అందరం కలిసి అయితే అన్నం తింటున్నాం ఇప్పుడు. ఇగో నేను, కిరణ్, మహేష్. మా drivers life అయితే ఇలా ఉంటుంది. హాల్ట్ అయినప్పుడు ఇలా వంట చేసుకొని మంచిగా తిని రెస్ట్ తీసుకుంటాము. మిగతాయి చిన్న చిన్న బండి పనులు ఏమైనా ఉంటే చెక్ చేసుకుంటాం. బండికి ఇంజన్ ఆయిల్, వాటర్ అన్ని చెక్ చేసుకొని సాయంత్రం అయితే బయలుదేరుతాం. మా మహేష్ అయితే అన్ని చెక్ చేస్తుండు. ఇంజన్ ఆయిల్ తగ్గింది, ఇంజన్ ఆయిల్ పోసుకుంటున్నాం. వాటర్ కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి.
అంతేనా?
చేవేట అంతే చేవేట
ఫుల్ ఫుల్ ఉంది.
కుక్కలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, పిలువంగానే వచ్చేసినాయి వీటికి, అందుకే బిస్కెట్లు వేస్తున్నాను. అన్ని కుక్కలు వచ్చేసినాయి మా దగ్గరకి. Second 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 right అయిపోయినాయి.